హాయ్ అండి, ఇవాళ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome to Bhavana స్టైల్స్లో vegetarian వంటలు. హాయ్ అండి, ఇవాళ మంచి రెసిపీ తీసుకొని వచ్చేసానండి. ఏంటి అక్క పువ్వులు పట్టుకొని రెసిపీ అంటుంది అనుకుంటున్నారు కదా? అవునండి, మందారం పువ్వులతో పచ్చడి ఎలా చేసుకోవాలనో ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నానండి. మందారం పువ్వుల్ని మనం ఎప్పుడు తలకి రాసుకునే నూనెలోనే కాకుండా మన ఒంట్లోకి తినే ఐటమ్స్ని కూడా వండుకోవచ్చండి. చాలా చాలా హెల్దీ అండ్ మనకు హెయిర్ని బాగా గ్రోత్ చేయడానికి ఇదైతే చాలా సహాయపడుతుంది. ఈ విషయం అయితే అందరికీ తెలుసు కదా. అయితే ఈ మందారం పువ్వులతో మనం పచ్చడి ఎలా చేసుకోవాలి అని చూసే ముందు ఇక్కడ చూడండి, మందారం పువ్వులని ముందుగా ఇలా రిక్కలు రిక్కలుగా విప్పుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూడండి చూపిస్తున్న విధంగా ఇలా విప్పేసుకోవాలి. మనకు మధ్యలో సన్నటి పువ్వు లాంటిది ఉంటుంది కదండి, దాన్ని తీసేయాలి. అలాగే వెనకాల ఉండే గ్రీన్ కలర్ కాడని కూడా తీసేయాలన్నమాట. ఈ రెండింటిని తీసేసి మనం పువ్వుని చక్కగా ఇలా విప్పి పెట్టుకోవాలి. మనం ఈ మందారం పువ్వులతో పచ్చడి కానీ కూర కానీ ఎప్పుడైనా సరే ఒక 1 ఇయర్కి ఒక్కసారైనా మనం అలా టేస్ట్ చేసినట్లయితే మనకి ఏమవుతుందంటే హెయిర్లో గ్రోత్ పెరగడం కానీ మొహంలో మంచి గ్లో రావడం కానీ జరుగుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను చూపించినట్టుగానే మీరు కరెక్ట్గా ట్రై చేసినట్లయితే చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా ముందుగా వీటన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా చూపించేస్తానండి. ఇలా చక్కగా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా 1 లేదా 2 సార్లు చక్కగా కడిగి తీసుకుందామండి. వీటిని కడగడం వల్ల ఏంటంటే వీటి మీద ఉన్న ఏదైనా డస్ట్ పాట్స్ ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని వీటన్నింటిని కూడా చక్కగా నీళ్ళలో 1 నుంచి 2 సార్లు కడిగి తీసుకోండి. ఇలా కడిగిన తర్వాత ఈ పువ్వుని అంతా కూడా నీళ్ళ నుంచి సపరేట్గా తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. నీళ్ళని మొత్తం కూడా అందులోకి పిండేసుకొని చక్కగా ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పుని వేసుకుంటున్నాను. గుండు మినపప్పు అయినా సరే ఏ పప్పు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని కూడా వేసుకోవాలి. మీరు ఇక్కడ నువ్వుల ప్లేస్లో పల్లీలని కూడా వాడుకోవచ్చండి. నువ్వులు కూడా కాస్త వేగిన తర్వాత 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బలని కూడా వేసుకొని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకే దగ్గర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే సపరేట్గా అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కడిగి పెట్టిన మందారం పూల రెక్కలను అన్నింటినీ కూడా అందులోకి వేసుకొని కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా అన్నింటినీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి చిన్న సైజ్ నిమ్మపండంత చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చింతపండును కడిగి వేసుకుంటున్నానండి. అలా వేసుకోవడం వల్ల తొందరగా మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. అలాగే 2 టీ స్పూన్ల వరకు పసుపుని కూడా ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చక్కగా ఒకసారి మగ్గించుకోవాలి. మనకు పువ్వు అనేది మొత్తం మగ్గిపోయేంత వరకు చక్కగా మగ్గించుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ధనియాలని యాడ్ చేయలేదు, ఎందుకంటే ధనియాల పొడిని వేసుకుంటున్నాను కాబట్టి. మీరు ఒకవేళ ధనియాలని కూడా యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడే పోపులోనే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని తీసుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు పూర్తిగా చల్లారిపోయింది కదా. అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులోకి ఈ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా అందులోకి వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. ఇందాకే చెప్పాను కదండి ధనియాలు వేయట్లేదని, ఇక్కడ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. మీరు వేయించుకున్నట్లయితే ఈ పౌడర్ వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఇలా మీ రుచికి సరిపడినట్టుగా మీరు యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టి తీసుకుందామండి. ఇక్కడ చూడండి, మనకు ఇలా చక్కగా మిక్సీ అయిపోయింది కదా. మీరు కొంచెం పలసగా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని పలసగా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఇదే కొంచెం గట్టిగానే చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇలా చేసుకున్న దీన్ని అంతా కూడా పక్కన పెట్టేసుకొని దీనికి పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. మీకు ఒకవేళ ఉప్పు కారం ఏమైనా తక్కువగా ఉంటే ఇక్కడే యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీ తింపుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పోపుని ఎలా ప్రిపేర్ చేసుకుందాం అనేది చూసేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇందాక పెట్టుకున్న ప్యానే మళ్ళీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఆయిల్ కాస్త హీట్ ఎక్కేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత ఒక మిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా చుంచుకొని వేసుకోండి. వాటిని కొంచెం ఫ్రై చేసుకోండి. చెంచాతో కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల మన మిరపకాయలు అనేది చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి జీలకర్ర ఆవాలను వేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు మిక్స్ చేసి వేసాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు, 2 రెమ్మలంతా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. అలాగే ఇందులోకి నేను ఇంగువని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంగువని మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇంగువని కూడా వేసేసాను అనమాట. కొంచెం ముందుగానే వేసేసాను. ఇలా ఇంగువని యాడ్ చేసుకోవడం వల్ల ఏ చట్నీ అయినా కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుందనమాట.
తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మందారం పువ్వుల పచ్చడిని మొత్తాన్ని కూడా అందులోకి వేసుకొని చక్కగా అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన మందారం పువ్వుల పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం మందారం పువ్వులని ఎప్పుడు బయట నుంచి వాడడమే అందరికీ తెలుసు, తల్లో పువ్వులా పెట్టుకోవడం, లేదంటే హెయిర్ గ్రోత్ కోసం అని ఆయిల్లో మరిగించుకొని వాడుకోవడం. కానీ ఎప్పుడైనా ఇలా తినే రెసిపీస్లలో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా కొంచెం చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. మనం దీన్ని దోశ పైకి కానీ, ఇడ్లీ పైకి కానీ, లేదా వేడివేడి రైస్లోకి కానీ ఎలా తీసుకున్నా కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వేడివేడి అన్నంలోకి కలుపుకొని తినేయడమే అండి. చాలా చాలా బాగుంది. నాకు చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. ఓకే అండి, బాయ్. మరి మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.